Praise the Lord. రోజు వాగ్దానము వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరులకు ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? దేవుడు మీకు ఆయుష్ ఆరోగ్యం ఇవ్వాలని అనుదిన ప్రార్థనలో ప్రార్థిస్తూ ఉన్నాము. ఈరోజు వాక్య ధ్యానాంశముగా కీర్తనల గ్రంథము 91:15, 16 వచనాలు మనం ధ్యానం చేసుకుందాం. ఈ చోట వ్రాయబడిన మాట, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతని విడిపించి అతని గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. అవును ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు దేవునికి మొరపెట్టేవారు చాలా తక్కువ మంది ఉంటున్నారు. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, దేవుని సన్నిధిలో ప్రతి ఒక్కరూ మొరపెట్టాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మొరపెట్టినప్పుడు దేవుడు ఉత్తరం ఇచ్చేవాడు మన యేసయ్య. హల్లెలూయా. నువ్వే విషయం కొరకైతే ప్రార్థిస్తున్నావో, మొరపెడుతున్నావో, దేవుడు నీ మొర ఆలకించే దేవుడు. శ్రమలో నేను నీకు తోడుగా ఉండి నిన్ను విడిపిస్తాని, గొప్ప చేస్తా అని దేవుడు సెలవిస్తున్నాడు. హల్లెలూయా. మరి రాజైన హిజ్కియా విషయాన్ని గురించి మనం ఆలోచిస్తే, అతడి ఇంటిని చక్కబెట్టుకొని ప్రవక్త చెప్పినప్పుడు కన్నీళ్లు విడిచి, మరణకరమైన రోగం వచ్చినప్పుడు కన్నీళ్లు విడిచి దేవునికి మొరపెట్టినాడు. మొరపెట్టినప్పుడు ఆ శ్రమలో దేవుడు అతనికి తోడుగా ఉండి ఆ శ్రమ నుంచి, ఆ వీపున పుట్టిన ఆ పుండు, ఆ గాయము నుంచి అంజూరపు ముద్దను తీసుకొచ్చి కట్టినప్పుడు స్వస్థత పొందుకున్నాడు. 15 సంవత్సరములు ఆయుష్ను దేవుడు అతనికి పొడిగించినట్లుగా బైబిల్ వాక్యం సెలవిస్తుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవునికి మొరపెట్టే స్థితిలో ఉన్నావా? ఆయన నుంచి నీకు ప్రత్యుత్తరం పొందుకునే స్థితిలో ఉన్నావా? దేవుడు నీకు తోడై ఉండి నేను గొప్ప చేయాలని ఆశిస్తూ ఉన్నాడు. తనకు నిజముగా మొరపెట్టే వారికి యెహోవా సమీపముగా ఉన్నాడు. ఖచ్చితంగా ప్రార్థనలు ఆలకించి మొర వినే దేవుడు ఆయన. దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరిచేదనన్న రక్షణ చూపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. దీర్ఘాయువు కావాలంటే దేవుని సన్నిధిలో నువ్వు మొరపెట్టాలి. భక్తులు మొరపెట్టి రక్షణను పొందుకున్నారు. శ్రమలో నుంచి దేవుడు విడిపించి ఉన్నాడు. అనేకమైన భక్తులు బైబిల్లో, నా జీవితంలో కూడా కొన్ని సందర్భాల్లో నేను 9th class చదువుతున్నప్పుడు మహాశ్రమలో ఉన్నప్పుడు దురాత్మ వచ్చి నన్ను పీడించడము, బయటకు వెళ్ళి ఉరుకుమనడము, నా ప్రాణం పోయేంత పరిస్థితి ఏర్పడినప్పుడు దేవునికి నేను మొరపెట్టి ఉన్నాను. మొరపెట్టినప్పుడు, సాతానును గద్దించినప్పుడు వాడు వెళ్ళిపోయాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు ఏ శ్రమలో, ఏ కష్టాలలో ఉన్నావో దేవునికి మొరపెట్టు, ఆయనను వేడుకో. నీ శ్రమలో నుంచి నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేయాలని, దీర్ఘాయువు చేత తృప్తిపరచాలని, ఆయన రక్షణ నీకు చూపించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. నిజముగా దేవునికి మొరపెట్టు, విశ్వాసముతో మొరపెట్టు, ప్రార్థించు. ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో నువ్వు మొరపెట్టి, రేయి మొదటి జామున లేచి నీ పసిపిల్లల కోసము నువ్వు మొరపెట్టి ప్రార్థించే స్థితిలో ఉండాలి నా ప్రియ సహోదరి సహోదరుడా. అట్టి కృపలో దేవుడు ఆయన సన్నిధిలో నువ్వు మొరపెట్టే ఆత్మను దేవుడు నీకు అనుగ్రహించి, యేసుక్రీస్తు ప్రభు వారు కూడా మన కోసం, ప్రపంచ మానవాళి కోసం ఆయన రక్తం ఇప్పటికీ మొరపెడుతూనే ఉన్నది. దేవునికి మనకు మధ్యవర్తిగా ఉండి ఆయన రక్షణ భాగ్యం కలిగించడానికి యేసు ప్రభు వారు మన కొరకు మొరపెట్టుచూ ఉన్నాడు. మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చెదను. యిర్మీయా 33:3లో కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎప్పుడు తెలియని గూఢమైన సంగతులు నీకు తెలియజేస్తాను. మొరపెట్టినప్పుడు దేవుడు ఉత్తరం ఇచ్చే దేవుడు. ఏ విషయం కొరకైతే ఈరోజు నువ్వు మొరపెట్టుచు ఉన్నావో దేవుడిని ప్రార్థన ఆలకించి నిన్ను గొప్ప చేయాలని, శ్రమలో నుంచి నిన్ను విడిపించాలని దేవుని యొక్క ఉద్దేశం వాగ్దానము చేస్తున్నాడు. నువ్వు విశ్వసించు నా ప్రియ సహోదరి సహోదరుడా. అట్టి కృపలో దేవుడు నిన్ను దీవించి బలపరిచి దీర్ఘాయువు హిజ్కియాకు 15 సంవత్సరముల ఆయుష్ పొడిగించినట్లుగా నీకును ఆయుష్ పొడిగించి శ్రమలో నిన్ను విడిపించి గొప్ప చేసి ఆశీర్వదించి దీవించునుగాక. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. మరి ప్రార్థించగలిగితే ప్రార్థిస్తే మీ కొరకు, ఏకీభవించగలిగితే ఏకీభవించండి. ఏ శ్రమలో ఉన్నావో, ఏ కష్టాలలో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో ప్రార్థనలో ఏకీభవించి మొరపెట్టు. దేవుడు నిన్ను స్వస్థపరిచి శ్రమలో నుంచి నిన్ను విడిపించి హిజ్కియాకు ఆయుష్నిచ్చిన దేవుడు నీకు ఆయుష్యం అనుగ్రహించి దీర్ఘాయువు చేత తృప్తిపరచాలని ఇష్టపడుతూ ఉండగా నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థనలో ఏకీభవించు. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, పునరుత్థానుడా, జీవం వలన తండ్రి, జీవాధిపతి, అయ్యా, ఈరోజు వాగ్దానంగానైనా నాకు మొరపెట్టు, నేను ఉత్తరమిస్తానని వాగ్దానం చేసిన దేవుడు, నీ ప్రియ బిడ్డలు ఎంతమంది అయితే ఈ లైవ్లో ప్రభా ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, యేసు నామములో వారికి ఉన్న శ్రమల నుంచి విడిపించి వారిని గొప్ప చేసి దీర్ఘాయువు అనుగ్రహించి రక్షణ లేని వారికి రక్షణ కలిగించి నాయన నీ రక్షణ భాగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తూ, అయ్యా, నువ్వు ఇచ్చిన రక్షణను నిర్లక్ష్యము చేయకుండా కాపాడుకున్నట్టుకు కృప చూపమని, ధైర్యపరిచి బలపరచమని ప్రార్థిస్తున్నా ఆయన. శ్రమలో ఉన్న వారిని, హాస్పిటల్లో ఉన్న వారి, అస్వస్థతకు గురైన వారిని అయా క్షుద్ర శక్తులతో, చేతబడి క్రియలతో, మాంత్రిక తాంత్రిక శక్తులతో నాయనా నీకు స్తోత్రం, నానా విధమైన రోగములతో, వ్యాధులతో, బాధలతో బంధించబడిన వారిని యేసునామములో విడిపించి స్వస్థపరిచి, సాతాను కబంధ హస్తాల నుంచి వారిని విడిపించి రక్షించి కాపాడి ఆయుష్, ఆరోగ్యం, దీర్ఘాయువు అనుగ్రహించి తృప్తిపరిచి నీవే మహిమను పొందమని, నీ రక్తముతో ముద్రించి ఉదయకాల సమయం నుంచి రాత్రికాల సమయం వరకు కాచి కాపాడి నడిపించమని, వారికి కావాల్సిన అవసరతలు అక్కర్లన్నీ తీర్చమని ప్రభువా, నీకు మొరపెట్టిన నుంచి ప్రత్యుత్తరం పొందుకున్నటకు సహాయం ఇచ్చేయమని ప్రార్థిస్తూ, నీకు వందనాలు చెల్లిస్తూ, యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.